చైతన్యం తీసుకొచ్చి చెత్త రోడ్డు పైన వేయకూడదు అనేది నా ఆలోచన.
అవును సార్. మంచిది సార్.
అప్పుడే కదా ఇంకా శుభ్రంగా అయ్యేది.
అవును సార్.
కార్పొరేషన్లో మనం భారతదేశంలో నంబర్ 1 స్థానంలో ఉండాలనేది నా లక్ష్యంగా పెట్టుకున్నాను. అది చేద్దాం అనుకున్నాను. దానికి మీ సహకారం ఒక పక్కన, ప్రజలు కూడా సహకరించాలి.
అవును సార్. అవును సార్.
అందుకే బాబు గారు కూడా ప్రతి మూడో సాటర్డే స్వచ్ఛాంధ్రలో భాగంగా ఇది చేయాలి, అందరిలో చైతన్యం తీసుకురావాలి, ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేయాలనేది బాబు గారు ఆలోచన.
అవును సార్.
అది కార్యక్రమం అందుకే చేపడుతున్నా. మనం కూడా మీరు చూస్తే ఎక్విప్మెంట్ అంతమంది తెప్పించా, సిఎస్ఆర్తో మాట్లాడేసి ఆల్మోస్ట్ 90 లక్షలు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్ అంతా తెప్పించినాం.
అవును సార్. అవును సార్.
ఇది ఇంకా చేయాలి.
అలాగే చేద్దాం
మీ ఆలోచన ఏంటి చెప్పండి.
మాకు వర్కర్స్ని కొంచెం పెంచాలి సార్. రాజధాని ప్రాంతం జనాభా పెరిగారు.
బాగా
అవి చాలతల మన ప్రోగ్రామ్స్ అవి జరుగుతున్నాయి. వర్కర్స్ కొంతమంది అటు ఇటు మేనేజ్ చేస్తున్నారు. కొంచెం పెంచితే ఇంకొంచెం మెరుగ్గా.
అవును, నాకు చెప్పారు. ప్రత్యేకంగా ఆత్మకూరు అటు పక్కన ఏంటంటే అన్ని పార్టీ ఆఫీసులు అక్కడ ఉన్నాయి.
అవును, పార్టీ ఆఫీసులు ప్రోగ్రామ్స్ ఎక్కువ
Janasena party office, TDP party office, YCP అన్నీ అక్కడనే ఉన్నాయి కదా. అక్కడ ఎక్కువ కార్యక్రమాలు జరుగుతున్నాయని మనకి మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు నాకు.
జరుగుతున్నాయి. మనం వర్కర్స్ కొంచెం అటు ఇటు మేనేజ్ చేస్తున్నారు.
అవును,
పెంచితే ఇంకొంచెం మెరుగ్గా చేస్తారు వర్కర్స్.
నాకు తప్పనిసరి అది చేపించేస్తాను, అది చేపించేస్తాను, అది చేద్దాం. ఇంకేం చేస్తే బాగుంటుంది?
వెహికల్స్ సార్, వెహికల్స్ పెంచాలి సార్. వెహికల్స్ పెంచాలి అంటే ట్రాక్టర్లు కొన్ని.
వెహికల్స్ చాలా ఉన్నాయి కదా. కమిషనర్ గారు ఏరి? రండి కమిషనర్ గారు, మీరు కూడా కూర్చోండి, రండి. ఇప్పుడు వాహనాలు పెంచాలంటారు.
వర్కర్స్
చెప్పు, ఆయనే ఫీల్ అవ్వడలే. ఆయన బోలా శంకర్ మంచి పని చేసాక వచ్చాడు, కొంచెం పని పెడుతున్నాడు లేదు అంటే డౌట్ లేదు. మీకు పని పెడుతున్నాడు, నాకు పని పెడుతున్నాడు, కానీ ఆయన కూడా పాప రోడ్ ఎక్కుతున్నాడు, నేనే ఎక్కి ఇంకా నేను కూడా 6ంటికి ఎక్కాలి రోడ్డు.
బాగా సార్ కూడా ఉదయాన్నే మాకన్నా ముందే 5:30కే వచ్చారు. మాకన్నా ముందే 10 నిమిషాల ముందే వచ్చేసి తిరుగుతారు.
అదే అదే సార్, వాహనాలు ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు మనకి గార్బేజ్ కలెక్షన్?
మొత్తం 63 క్లాప్ పడుతుంది సార్. వేరే ట్రాక్టర్స్ మొత్తం కలిపి అరౌండ్ 100 ఉన్నాయి సార్.
100. మీకు ఎన్ని అవసరం ఉంటాయంటారు మీ అభిప్రాయం చెప్పు.
మనం జనాల్ని పెంచితే దాన్ని బట్టి ఇప్పుడు వరకు అయితే సరిపోతున్నాయి సార్.
సో ఎటుగో పారిశుద్ధ కార్మికులు పెంచాలి కనుక ఆటోమేటిక్ ఇది కూడా పెంచడం, వెహికల్స్ కూడా పెంచితే బాగుంటుంది.
అవును, ఆటోమేటిక్గా అవి పెంచాలి సార్.
అది చేద్దాం.
పెంచితే బాగుంటుంది.
ఇంకేం చేస్తే బాగుంటుంది చెప్పండి. పంపించేసేలా సార్ని?
అవును.
ఓపెన్గా మాట్లాడాను, ఏం పర్లేదు, ఆయన ఏం ఫీల్ అవడు.
పర్లేదు పర్వాలేదు సార్.
అన్ని కార్లో కూడా అన్ని మాట్లాడుకుంటున్నాను చెప్పు. అది ఇప్పుడు అది చేసామమ్మా.
మాకు
అది ఏమైందంటే అమ్మా, గతంలో యాప్కాస్లో పెట్టేసి గందరగోళం చేశారు. ఇప్పుడు తీసి ఎవరు కార్పొరేషన్ వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రభుత్వ పథకాలు మీకు వర్తించే విధంగా నేను చేస్తాను, నాకు వదిలేసామ్మా, అది నేను చూసుకుంటాను
ఏది వర్తించదని చెప్తున్నారు
లేడీస్కి టాయిలెట్స్ అండి ఉంది.
అమ్మా.
లేడీస్కి టాయిలెట్స్.
టాయిలెట్లు ఇబ్బంది అవుతుంది.
లేడీస్ కదా సార్,
అవునమ్మా, అవును, మీరు కూడా రోడ్ల పైన చేసాక లేదబ్బా, మీరు నేను రోడ్ల పైన చేసాక లే, టాయిలెట్లు ఒకటే ఏర్పాటు చేయాలి.
చేస్తున్నాం సార్. టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి.
లే అట్లా కాదు, నేనేమనుకుంటున్నానంటే ఇతర సిటీల్లో నేను చూసిన హైదరాబాద్, బెంగళూరులో ఏం చేశారంటే టాయిలెట్లు కట్టారు, సిఎస్ఆర్ కిందనో కార్పొరేషన్ డబ్బులు కట్టి ఒక షాప్ పెట్టేశారు అక్కడ. ఆ షాప్ బాధ్యత టాయిలెట్ మెయింటెనెన్స్. కంపు కొడితే షాప్ దగ్గర ఎవడు రాడు కదా, సింపుల్ లాజిక్ పెట్టేసి చాలా అద్భుతంగా చేశారు. ఒక 4 6 మనం ప్రతిపాదించే 6, మొదటి విడతలో 6 చేద్దామని, ఇది మన ఎంటీఎంసీకి అది చేసి ఇంకా అవసరం ఎక్కడైతే జనాభా పెరుగుతుందో అక్కడ టాయిలెట్లు పెడదాం. ఇలాంటివి పెట్టేస్తే ఇంకా హెడేక్ ఉండదు, సో శుభ్రంగా ఉంటాయి, వాడు మెయింటైన్ చేస్తారు. అది ఇతర బెంగళూరులో బాగా చేస్తారు. బెంగళూరులో మనం స్టడీ చేసి మోడల్ నాకు చూపించారు, అది చేస్తాము. టాయిలెట్లో అది ఒకటి చేద్దాం, టాయిలెట్లో ఒకటి చేద్దాం. ఇంకోటి మన డ్రైనేజ్.
డ్రైనేజ్
ఇప్పుడు ఏమవుతుందంటే చెత్త వేస్తున్నారు డ్రైన్లో, ఆ చెత్త పేరుకుపోయి నీరంతా ఆగిపోతుంది.
బ్లాక్ అయిపోతుంది.
మొన్న కూడా చూసా, నీరు రోడ్డు పై మళ్ళీ మీరందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి చెత్త తీయాల్సి వచ్చింది, తీసిన తర్వాత మళ్ళీ నీరు వెళ్ళింది.
తీయాలి.
ఇప్పుడు ఏం చేయాలంటే అదంతా భూగర్భ డ్రైనేజ్ చేస్తే ఇంక ఈ గోల ఉండదు. ప్రశాంత్ రా తల్లి, రా రా రా, వీళ్ళు ఒకే గోల పెడతారు. అంత టీ తాగుతారా ఎవరా? మరి అంత ఇస్తే ఎట్లా సార్? నాలో ముందర మీరు తీసుకోవాలా? ఏమా పవన్ అన్న గ్లాస్ లేదా? ఈ గ్లాసులో ఇచ్చావు, మా పవన్ అన్న గ్లాసులో ఇవ్వాల్సిందే. నా మా సార్కి అక్కడే లే, లేడీస్ ఫస్ట్ ఆగు, ముందర ఆడవాళ్ళకి ఫస్ట్, మగవాళ్ళకి ఇచ్చేసావు.
సార్, మీరు తీసుకోండి.
ఇంకా 3 గ్లాసులు మర్చిపోతలే.
లేదు.
సో భూగర్భ డ్రైనేజ్ చేస్తే అన్ని ప్రాంతాలు భూగర్భ డ్రైనేజ్ చేసి వాటర్ పైప్ లైన్ కూడా అండర్ గ్రౌండ్ వేసి మొత్తం నీట్గా చేద్దాం. అది కూడా సార్ మే టెండర్ మీకు అయిపోతుంది. మే జూన్ కల్లా పనులు స్టార్ట్ అయిపోతాయి. జూన్ కల్లా పని స్టార్ట్ చేస్తే సంవత్సరంన్నర,
By next December.
1.5 year, సంవత్సరంన్నరలో పూర్తి చేద్దాం. మొత్తం మంగళగిరి ఎంటీఎంసీ మొత్తం భూగర్భ డ్రైనేజు, భూగర్భ నీరు అంటే పైప్ లైన్, భూగర్భ గ్యాస్ కూడా ఇంకా సిలిండర్లు మోసే బాధ లేకుండా ఇంటికి గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చేది. మన మంగళగిరిలో కూడా కరెంటు తీగలు పైన ఉంటాయి బాగా, అది చాలా ఇబ్బంది.
అవి చెట్లు నరికేసి దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది.
నేను తిరిగినప్పుడు చెట్లు నరికేస్తాము, రెండోది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, నాకు చాలా ఫీడ్బ్యాక్ వచ్చింది. సో పవర్ లైన్ కూడా భూగర్భ చేద్దాం, అది కూడా నేను మాట్లాడుతున్నా. అన్నీ అయిపోతే మనకు కూడా కొంచెం పని తగ్గుతుంది. లేదంటే మనమే తీసుకెళ్ళి చెత్త వేస్తాం కదా డ్రైన్లో, మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ మీ పైన కంప్లైంట్ చేస్తాం, చెత్త ఇది ఇట్లేదు.
వాస్తవం జరిగేది.
వాస్తవం జరిగే అదే కదా, చెత్త నడుచుకుంటూ వెళ్ళి కూర్చో.
అదే చేస్తారు, చేసి మళ్ళీ వర్కర్ చేయలేదని కంప్లైంట్.
అవును సార్.
సో దాన్ని కూడా నేనేమనుకున్నానంటే ఇప్పుడు బాబు గారు ప్రతి థర్డ్ సాటర్డే ఈ కార్యక్రమం చేపట్టమంటున్నారు. సో ఇప్పుడు కమిషనర్ గారు కూడా ఏం చెప్పారంటే ఇంకా డోర్ టు డోర్ ప్రజల్లో చైతన్యం వచ్చే విధంగా మన పాంప్లెట్లు తీసుకెళ్ళి ప్రజలతో చర్చిద్దాం, చెత్త వేయద్దు, చైతన్యం వచ్చేస్తే ఇంక అయిపోయింది.
వాళ్ళ మార్పు వస్తే మనకు చాలా వరకు క్లియర్ అవుతుంది.
ఎక్కడుంటారు మీరు? అందరూ మంగళగిరే కదా?
మంగళగిరి సార్ లోకల్.
పిల్లలు ఎక్కడ చదువుతున్నారమ్మా?
పిల్లలు కాలేజీ సార్.
ఎంతమంది గవర్నమెంట్ స్కూల్స్, ఎంతమంది ప్రైవేట్ స్కూల్స్ చెప్పండి. ఏం పర్లా, గవర్నమెంటా? మిగతా వాళ్ళందరూ
కాలేజీ సార్. మా ఇద్దరు పిల్లల అమ్మాయి నీట్.
నీటా?
నీట్ చదివింది.
నీట్
అబ్బాయి మెయిన్స్ రాశాడు సార్.
మెయిన్స్ రాశాడా?
మాకు కొంచెం అది చూస్తే పిల్లలు చదువు
చదువు అందుకే కదా విద్యాశాఖ మంత్రిగా నన్ను పెట్టి అంత పనులు పెట్టారు బాబు గారు.
కంపల్సరీ. ఇంకొక అమ్మాయి
నో, ప్రభుత్వ పాఠశాలలు కూడా బలోపేతం చేద్దాం అని.
ముగ్గురు సార్. చిన్న 10th class ఈ సంవత్సరం.
10th class, Oh very good.
10th. మాకు పర్మనెంట్ ఏదైనా చూస్తే సార్, ఆ జీవితాలు కొంచెం బాగా చేసిన వాళ్ళు అవుతారు.
10th దాకా గవర్నమెంట్లోనే చదివారు.
అది కొంత వర్కౌట్ చేద్దాం, అది చేద్దాం.
పర్మనెంట్ చేసే
అది చూడండి సార్, ఎందుకంటే మా ఏరియాకి మీరు వచ్చారు కాబట్టి మా అదృష్టం ఇది.
నేను మిమ్మల్ని చేద్దాం. నో, కలిసి పని చేయాలి.
ఈ మనకి
మీకున్న ఈ సమస్యల్ని పరిష్కరించగలుగుతా. అది పెద్ద సమస్య కాదు. ఒక బాధ్యతగా ఏంటంటే మిగతా నియోజకవర్గాలతో పోటీ పడాలి. నా లక్ష్యం ఏంటంటే మన కార్పొరేషన్ భారతదేశంలో నంబర్ 1 స్థానానికి రావాలి. నంబర్ 1 స్థానానికి వస్తేనంటే బాగుంటుంది అనేది నా లక్ష్యం. అప్పుడు అందరూ చర్చిస్తారు.
అవును సార్.
Because అటుపక్క అమరావతి, అటుపక్క విజయవాడ, ఇటు పక్కన గుంటూరు, అటుపక్క తెనాలి,
గుంటూరు, తెనాలి.
పర్యాటకం కూడా నెంబర్ 1 ఉంది సార్.
వాళ్ళందరూ ఇక్కడనే ఉండాలనే థియరీ నాది. అంత బాగా యాక్టివిటీ పెంచాలి, మంచిగా చేయాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి.
పర్యాటక ప్రాంతం
ఇవన్నీ చేస్తే చాలా మార్పు వస్తుంది.
అవును.
అప్పుడు ఎంటీఎంసీ కూడా బలోపేతం అవుతుంది. అప్పుడు మనం అడిగింది సార్ తీర్చగలుగుతారు కోరికలు. ఆయన డబ్బులు లేకపోతే ఆయన ఏం తీర్చగలుగుతారు, పాపం చాలా ఇబ్బంది పడతాడు కదా ఆయన కూడా. అది నా ఆలోచన.
ఇన్కమ్ ఉండాలి, దానికి తగ్గట్టు అన్ని.
అదే ఆయనకి ఇన్కమ్ ఉండాలి, తగ్గట్టుగా పని చేయాలి, అట్లా చేద్దాం.
అవును సార్.
అవును.
తీసుకోండి తీసుకోండి, కింద పడుతుంది. నేను నిజంగానే చాలా గర్వంగా చెప్పగలుగుతా, మీరు అందరూ బాగా చేస్తున్నారు, మార్పు వచ్చింది.
అవును
ఏంటమ్మా? అవునా, నేనే కాదమ్మా, అందరు కలవాలి. బాబు గారు కూడా కలుస్తున్నారు, అందరం కలవాలి, చైతన్యం రావాలి.
మా అదృష్టం అండి, చాలా ఆనందంగా మీతో మాట్లాడుతున్నాం.
ఈ మన 13 జిల్లాలు ఎంతో మంది ఉంటారు సార్. ఆ అదృష్టం మాకు మా ఏరియా మీరు ఉన్నారు కాబట్టి మాకు చాలా.
ఇలాంటి
మంగళగిరి ఫస్ట్ నాకు,
అవును సార్, మా ఏరియాకి మరి ఎంతో మంది ఎదురు చూస్తారు మీకోసం.
నా రూల్ అది, మంగళగిరి ఫస్ట్, నాకు తప్పదు.
మా ఏరియాకి వచ్చారు. మా
చేద్దామ్మా,
చెత్త పన్ను చేసినందుకు పబ్లిక్ బాగా హ్యాపీగా ఉన్నారు సార్.
బాగానే ఉన్నాను.
రెస్పాన్స్ బాగుంది
చిన్న చిన్న వాళ్ళు అప్పుడు వాటికి లింక్ పెట్టేవారు సార్.
అవును,
లేకపోతే చాలా హ్యాపీగా ఉన్నారు పబ్లిక్ బాగా ఉన్నారు సార్.
అంటే అట్లా కాదు, గతంలో ఏం జరిగేదంటే చెత్త పని చేశారు ఓకే, కానీ చెత్త ఎత్తేవారు లేదు, గ్యాప్ ఉండేది. రెండోది మీకు ఎక్విప్మెంట్ ఉండేది కాదు, అంత గ్యాప్ గ్యాప్గా నడిచింది.
అవును సార్.
అవును.
డోర్ టు డోర్ కలెక్షన్ సరిగ్గా చేసేవాళ్ళం కాదు, అంతా స్ట్రీమ్ లైన్
అవును.
డైలీ.
చేసాం, ఒక యాక్టివిటీ చేస్తున్నాం. ఇది చేస్తే ప్రజల్లో కూడా చైతన్యం వస్తుంది. అది చేయాలి,
ఈ చెత్త పన్ను తీసేసినాక చాలా ఆనందంగా ఉన్నారండి జనాలు. ఇది వచ్చినాక ఇది చేసినాక
నీట్గా చేసాం.
అది కట్టకపోతే పెన్షన్ లేవు.
అని అన్నీ ఉండే గతంలో.
అవును అవును, అప్పుడు ఏం చేశారంటే చెత్త పన్ను కట్టకపోతే చెత్త తీసుకెళ్ళి ఆ షాప్ ముందు వేశారు.
ఇప్పుడు అది ఏమీ లేదు. వాస్తవం, వాస్తవం సార్.
దానివల్ల చాలా చెడ్డ పేరు కూడా వచ్చింది. అవసరం లే, అంత అందరం మాడుకుంటే చేసుకోవాలి కదా. కమిషనర్ గారు కానీ నా లక్ష్యం ఒకటే, మంగళగిరి నెంబర్ 1 ఉండాలి. ఎవరు వచ్చినా బా ఎంత మార్పు ఉందిరా అనేది రావాలి. అటు ఇతర ప్రాంతాల నుంచి వస్తే ఇక్కడనే ఉండాలిరా అన్న భావన కలిగితే మనం చాలా సాధించినట్టు.
చేస్తాం
అది
చేస్తాం సార్,
సార్,
దానికి మీ అందరి సహకారం కావాలి.
కష్టపడి పని చేస్తాం
చేస్తాం.
ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాను. అది మేము ప్యారల్గా సార్ నేను మాట్లాడి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. చేస్తే ఆటోమేటిక్గా అన్ని సెట్ అవుతాయి.
చేస్తాం సార్, కష్టపడి పని చేస్తాం సార్.
మీరు అన్నట్టు కార్మికులు ఆల్రెడీ పెంచుతున్నారు, ఇంకా అవసరం మేరకు పెంచుతాం, దాంట్లో సందేహం లేదు. ఎక్కడ జనాభా ప్రాతిపదికగా పెంచుతాం, అది ఒకటి. రెండోది వాహనాలు మీరు అడిగారు, చెప్తాం సార్. మేము అదే మాట్లాడుకుంటూ వచ్చాం, ఈవీ వాహనాలు పెట్టేద్దాం, ఎలక్ట్రిక్ వాహనాలు పెడితే కూడా బాగుంటుంది, సులభంగా ఉంటుందని సార్ నేను మాట్లాడుకున్నాం.
బాగుంది.
అది చేస్తాం, అది కూడా చేస్తే నీట్గా ఉంటుంది. చేద్దాం.
ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నా కానీ సొంత ఇల్లు అనేది లేకుండా ఉంటున్నారు సార్ కొంతమంది వర్కర్స్.
మాకు కొంచెం
వర్కర్స్లో కూడా ఇబ్బంది.
నా పైన బాధ్యత ఉంది.
హ్యాపీగా ఉంది సార్.
సో నేనేమనుకున్నానంటన్నా, మన దగ్గర గత 4 దశాబ్దాలు